కన్యకలు బుద్ధి లేని కన్యకలు, బుద్ధి కలిగిన కన్యకలు.
కన్యకలు
అంటే బుద్ధి లేని కన్యకలు, బుద్ధి కలిగిన కన్యకలు అంటే వారు సిద్ధపాటు కలిగిన కన్యకలు, సిద్ధపాటు లేని కన్యకలు.
సిద్ధపాటు లేని వారు
నీకు అర్థం కావాలి. ఈ విషయం ఎప్పుడు చెప్పారు? యేసుక్రీస్తు వారు మొదటి శతాబ్దంలో చెప్పారు. యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఈ మాటలు చెప్పారు. పరలోక రాజ్యము
తమ దివిటీలు
తమ డ్యూటీని
తమ
పట్టుకొని
పట్టుకుని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్యకలను పోలి ఉన్నది.
దివిటీలు పట్టుకుని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్యకలను పోలి ఉన్నది. ఇప్పుడు క్రీస్తు రక్తంలో కడగబడిన మనమందరమును ఎవరి కోసం ఎదురు చూస్తున్నాం? నాకు చెప్పాలి.
ప్రభు రెండో రాకడ కోసం
ప్రభు రెండో రాకడ కోసం మనం అందరము ఎదురు చూచుచున్నాము.
ఎదురు చూస్తున్నాం.
అందరము క్రీస్తు రక్తంలో కడగబడి పెండ్లి వస్త్రము ధరించుకొని ఏం చేస్తున్నాం?
పెండ్లి కుమారుడి కోసం ఎదురు చూస్తున్నాం, ఎదురు చూస్తున్నాం.
పెండ్లి కుమారుడి కొరకు ఎదురు చూచుచున్నాము. మీరు మాత్రం జ్ఞాపకం పెట్టుకోండి. ఈ మాటే మొదటి శతాబ్దం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పారు ఈ మాటను. రెండు వేల సంవత్సరాల క్రితం ఈ మాటను చెప్పారు. ఎప్పుడు మాట అంటే ఇది అప్పుడు మాట, ఇప్పుడు ఇప్పుడు జరగబోయేది ఇది. బుద్ధి కలిగిన కన్యకలు, బుద్ధి లేని కన్యకలు అంటే సిద్ధపడిన వారును సిద్ధపాటు లేనివారు.
కన్యకలు లేని వారు
ఇది అంటే కన్యకులంటే ప్రియ దేవుని పిల్లలారా, క్రీస్తు రక్తంలో కడగబడిన వారందరూ కూడా వధువు సంఘము. అర్థమవుతున్నదా? ఇప్పుడు బాప్తిసము పొందిన ఈ వధువు సంఘము క్రీస్తుతో ప్రదానము చేయబడి ఉన్నది. అర్థమవుతున్నదా? మీరు శరీరరీతిగా ఆలోచించకండి. సంఘము వధువు సంఘము, స్త్రీలేంటి పురుషులేంటి? సంఘం అనగా వధువు సంఘము. ఈ వధువు సంఘము క్రీస్తు రక్తంలో కడగబడిన వారందరూ, ఆయన సంఘంలో చేర్చబడిన వారందరూ పెండ్లి కుమారుడి కొరకు ఎదురు చూస్తున్నారు.
చూస్తున్నాం.
ఈ వధువు సంఘం ఏం చేస్తుంది? ఎవరి కోసం?
పెండ్లి కుమారుడు
పెండ్లి కుమారుడి కొరకు ఎదురు చూస్తున్నారు ఈ వధువు సంఘం. అంటే బాప్తిసము పొందిన ప్రతి వారు క్రీస్తుతో ప్రదానము చేయబడిన వారు. అంటే క్రీస్తుతో ప్రదానము చేయబడిన వారంటే మనం క్రీస్తు రక్తంలో కడగబడినప్పుడు ఆయనతో ప్రమాణము చేశాము. ఎలాగా? నీ రక్తంలో కడగబడి క్రీస్తు నా సంరక్షకుడని నేను అంగీ.
అంగీకరిస్తాం.
ఎలాగంటే ఒక స్త్రీకి తన భర్తకి వివాహము జరుగుతున్నప్పుడు ప్రమాణం చేస్తుంది, ఇతడు నా భర్తని నేను అంగీకరించుచున్నాను, ఇతడితోను వ్యాధుల్లోను బాధల్లోను కష్టాల్లోను కన్నీళ్ళలోను నేను ఇతడికి సహకారిగా ఉంటానని ప్రమాణం చేస్తున్నావు. పాస్టర్ ప్రమాణం చేసిన, బేపనోడు ప్రమాణం చేసిన అదే. నీకు అర్థమవుతున్నదా?
ఏమి చేస్తుందంటే ఈమె ఈమె ఏమి చేస్తుందంటే ఇతడితో చేయి పట్టుకుని, నేను నీతో వ్యాధుల్లోనూ బాధల్లోనూ కష్టాల్లోనూ కన్నీళ్ళలోనూ ఎట్టి పరిస్థితుల్లో నేను నిన్ను విడవను, మనిద్దరిని మరణమే విడదీయాలి కానీ ఇంకేది విడదీయడానికి వీలు లేదు.
ఏయ్.
అర్థమవుతున్నదా? అని తన చెయ్య కలిపినప్పుడు, దేవుడు వారి చెయ్య కలిపినప్పుడు అతనితో ప్రమాణం చేస్తున్నది. అవునా కదా? అప్పుడు ప్రమాణము చేసినప్పుడు ఆమె అతనితో వివాహము జరిగినప్పుడు ఎప్పుడైతే చెయ్య పట్టుకుని ప్రమాణము చేయబడిందో, అతడితో ప్రమాణం చేయబడిందో, ఇతడే నా భర్తని నేను అంగీకరి, పాస్టర్ గారు ఏమంటారు? ఇతడు నీ భర్తని నువ్వు అంగీకరించుచున్నావా అంటాడు.
అంగీకరిస్తా.
వేపనోడు కూడా చెప్తాడు ఆడు మంత్రాలను, కానీ మనకు అర్థమవుదు. ఇది ఎప్పుడు తోడు కట్టేయమంటాడా, ఎప్పుడు తరంబరాలు పోసేయమంటుకుంటారా, ఏయో కొట్టేస్తాక చూస్తారు చుట్టూరు ఉన్నవాడు. అవునా కదా? పాస్టర్ గారు చేతిలో చెయ్యేసి ప్రమాణము చేస్తాడు. అవునా కదా? ప్రమాణము చేసినప్పుడు ఇతడు, అమ్మా ఇతడంటే నీకు ఇష్టమా, ఇతడంటే నీకు ఇష్టమా, మీ అందరి జోలు నాకు ఎందుకులే మా ఆవిడని అడిగారు. అమ్మా మా ఆ పాస్టర్ గారు గండి ఇజ్రాయేల్ గారు మా పెళ్లి ఫోటో చూశారు కదా, కుర్చీలో కూర్చోబెట్టలేదు, నుంచే పెట్టలేదు, కూర్చోబెట్టారు. ఆయన అలా కూర్చున్నారు పెద్ద అయిన బలిపీఠం మీద, మా ఇద్దరిని అలా కూర్చుని మీ ఇద్దరు. అప్పుడు మంగళలక్ష్మి, ఇదిగో దుర్గారావు అనే ఈ పురుషుడు అంటే నీకు ఇష్టమా అని అడిగారు. ఇష్టమే నాన్నగారు అన్నది. ఇతన్ని భర్తగా నువ్వు అంగీకరించుతున్నావా అని అడిగారు. అంగీకరించుతున్నాను నాన్నగారు అన్నది. అంగీకరించుతున్నాను నాన్నగారు అన్నది. అయితే ఇతను వ్యాధుల్లోనూ బాధల్లోనూ కష్టాల్లోనూ కన్నీళ్ళలోనూ కడవరకు ఇతనితో నువ్వు కాపురం చేస్తావా అని అన్నది. చేస్తాను నాన్నగారు అన్నది. పెద్ద ఆయన చేస్తానండి అని అన్నారు. మరి గిల్లి గిల్లి కజ్జాలు వచ్చినప్పుడు, మరి కొన్ని కొన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు విడిచిపెట్టి వచ్చేస్తావా అని అన్నాడు. రానండి అని అన్నప్పుడు ఆయన చే నా చేతిలో ఈమె చేతిని పెట్టారు పెట్టారు పెట్టారు. కానీ చాలా చాలా కోపం ఇచ్చి అమ్మగారింటికి వెళ్ళిపోయిందండి. మంచిది మంచిది ప్రియులారా. కానీ ప్రమాణం చేశారు. అప్పుడు నన్ను అడిగారు, అయ్యా దుర్గారావు గారు, ఈ అమ్మాయి అంటే నీకు తెలుసా, నీకు ఇష్టమేనా, లేకపోతే ఎవరైనా కష్టంగా నీకు చేస్తున్నారండి? ఏమీ కష్టం లేదండి, చూడగానే పడిపోయినాను గుడి అన్నాను నన్ను, గుడి అని పడిపోయినాను వీళ్ళ ఇంటికాడ అన్నాను. ఇష్టమే అన్నాను. అయితే ఈ అమ్మాయిని ఎట్టి పరిస్థితుల్లో కూడా బాధ పెట్టకుండా ఇత ఈవిడ్ని పోషించి ఈమెను సంరక్షించి ఈమె ఇష్టాన్ని నెరవేరుస్తావా అన్నాను. అవును నెరవేరుస్తాను. మరి ఈమెని పోషిస్తావా? పోషిస్తాను. ఇలా ప్రమాణం చేయించింది.
తాడు కట్టించారు, తాడు కట్టించారు. సూత్రాలే కట్టామండి, సూత్రాలే కట్టారు. ఆయన ఆ ఇజ్రాయేలీ గారు సూత్రాలే కట్టారు. ఏ ముహూర్తాన్ని కట్టాను కానీ అని సూత్రాలు అప్పటి నుంచి ఇప్పుడు దాకా తినేస్తుందండి. సూత్రాల తాడు మార్చవలసినప్పుడు అల్లా కూడా ఆ సూత్రాల తాడు కడితేనే ఎంత పని ఉన్నా వెళ్ళనవుదండి, మళ్ళీ కట్టాలి, నేనే వచ్చాలంట. ప్రియ దేవుని పిల్లలు, మంచిది మంచిది. వ్యాధుల్లో కానీ బాధల్లో కానీ ఆమె ఇడిచిపెట్టుకుని ఉంటావంటే ఇడిచిపెట్టుకుని ఇలా ప్రమాణము చేశాడు. అప్పుడు నుండి ఆ పాస్టర్ గారు ఎప్పుడైతే ఆమె చెయ్యి నా చేతిలో పెట్టారో నాతో తాటిపూరు వచ్చేసిందండి. తాటెక్కేసి తాటిపూరు వచ్చేసిందండి. ఇప్పుడు వరకు నన్ను వదిలి వెళ్ళలేదండి. ముగ్గురు పిల్లలకి అన్నదండి, సేవ చేస్తున్నదండి. దేవునికి స్తోత్రం. ప్రియులారా ఆలోచించండి, మనల్ని మరణము తప్ప మరి ఏది విడది. అలాగే క్రీస్తులోనికి నీవు క్రీస్తులోనికి నీవు బాప్తిసము పొందినప్పుడు క్రీస్తు నా సంరక్షకుడని నువ్వు అంగీకరించావా? ఇప్పుడు మీ అందరిని అడుగుతున్నాను నేను. క్రీస్తు నా సంరక్షకుడని మీరు అంగీకరించారా? అంగీకరించారు. క్రీస్తు దేవుని కుమారుడని మీరు అంగీకరించుతున్నారా? అంగీకరించారు. అక్కడ కూడా అడిగేది అదే. ఎక్కడ బాప్తిసం తీసుకునేటప్పుడు అడిగేది కూడా అదే. అలాగే ఇప్పుడు ఎవరైనా నిన్ను బలవంతం పెడుతున్నారా, లేకపోతే నువ్వే క్రీస్తు నా నా సంరక్షకుడని నువ్వు అంగీకరించి బాప్తిసం పొందుతున్నావా అని అడుగుతారు. ఏమంటావు?
నా ఇష్టం
నా ఇష్ట ప్రకారంగానే నేను క్రీస్తుని అంగీకరించుతున్నాను, ఆయన రక్తంలో నేను కడగబడుతున్నానని నువ్వు ఏం చేస్తావు?
అడగ
సమాధానము ఇస్తావు, అక్కడ ప్రమాణము చేస్తావు పాస్టర్ గారి దగ్గర, దేవుని దగ్గర ఆయన అడిగినప్పుడు. అవునా, అయితే నువ్వు దేవుని కుమారుడని అంగీకరించుతున్నావు, ఆయన సంరక్షకుడని నువ్వు అంగీకరించుతున్నావు, అయితే నీవు అయితే నీవు నా జీవితాంత కాలం ఇదిగో ఇప్పుడు మొదలుకొని చనిపోయే వరకు, నేను ఈ శరీరాన్ని విడిచిపెట్టే వరకు, ఆయన రాజ్యము చేరే వరకు ఆయన ఇష్ట ప్రకారంగా నేను జీవిస్తానని నువ్వు ప్రమాణము చేస్తావు.
అటుగారు మీద
ఆయన అడుగుజాడల్లో నేను నడుచుకుంటాను, మళ్ళీ లోకం వైపుకు నేను చూడను. నాతోనే ప్రమాణం చేసింది, నా ఇష్టానుసారం బ్రతుకుతానని చేసి ఎప్పుడన్నా మరి ఆమె ఇష్టానుసారంగా నడిచిందా? నడవలేదు. అర్థమవుతుందా? ఇప్పుడు క్రీస్తు ఇష్టానుసారంగా బ్రతుకుతానని అక్కడ ప్రమాణము చేశాము. ప్రమాణము చేసి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో నీవు నీకు బాప్తిసము ఇచ్చుచున్నా, ఇవ్వబడింది.
ఇస్తున్నా
ఇప్పుడు ఎవరి రాజ్యంలో చేర్చబడ్డావు? దేవుని క్రీస్తు రాజ్యంలో చేర్చబడ్డావు.
చార్జ్
ఇప్పుడు ఇక్కడ నుంచి నిన్ను ఎవరు పరిపాలిస్తారు? క్రీస్తు నిన్ను పరిపాలిస్తాడు ఆత్మీయంగా.
ఎప్పుడైతే ఇతడు ఇతన్ని నేను అంగీకరించుతున్నాను, ఇతను నా భర్తగా అంగీకరించుతున్నానని పాస్టర్ గారు ఎప్పుడైతే నన్ను నా చెయ్యి పట్టుకుని ప్రమాణం చేసిందో అప్పటి నుంచి కూడా ఆమె నా ఇష్టమే ఆమె ఇష్టం, ఆమె ఇష్టమే నా ఇష్టం. అవునా కదా? నేను చెప్పినట్లుగా ఆమె నడుస్తుంది. అవునా కదా? అలాగే ఎప్పుడైతే నువ్వు క్రీస్తు ఇష్టం నా ఇష్టమని, నా ఇష్టం క్రీస్తు ఇష్టమని ప్రమాణం చేసి బాప్తిసం పొందావో ఆ రోజు నుండి మరణము వరకు నువ్వు ఎవరితో నడవాలి? ఎవరితో నడవాలి? క్రీస్తుతో నడవాలి. సంఘముతో సావాసముతో నువ్వు నడవాలి. అవునా? పేతురు గారి వాక్యము విన్నాక మూడు వేల మంది బాప్తిసం పొందిన తర్వాత అపోస్తుల బోధయందు, సావాసమందు, రొట్టె విరుచుట యందు, ప్రార్థన యందు ఎడతెగక ఉన్నారు.
రొట్టె విరుచుట ప్రార్థన చేయి ఉన్నారు.
ప్రతి వానికి భయము వేసింది. ఎందుకు భయం వేసిందంటే సర్వోన్నతుడైన దేవుని రక్తములో వారు కడగబడ్డారు.
ఏయ్.
మళ్ళీ నాగటి మీద చెయ్యి వేసిన వాడు వెనక్కి చూడకూడదు. చూస్తే ఏమవుతుంది? ఏమవుతుంది? నాగటి మీద చెయ్యి వేసిన వాడు వెనక్కి చూస్తే ఏమవుద్దంటే ఎదర రెండు ఎద్దులు ఉన్నాయి. ఆ ఎద్దులమయంగా నాగల కర్రు ఉన్నది. ఆ నాగల కర్రు ఎలా ఉన్నదంటే అట్టి పిలకని పొడవడానికి ఆ ఎలాడుపు చేసిన ఆ నక్కువలే ఉన్నది. ఇతడు నాగటి మీద చెయ్యి వేసిన వాడు వెనక్కి చూస్తే ఎవడో కాకెత్తున్నాడని ఈ నాగటి కర్రు వెళ్ళి ఎద్దు కాలుకి తెగిపోద్ది. ఆ ఎద్దు కాలు కుంటి పడిపోతుంది. ఆ ఎద్దు అక్కడ పడుకో పడిపోతుంది. అప్పుడు దున్నడము ఆగు. చూసారు ఎంత ఉందో? అలాగే ప్రభులోనికి నువ్వు అడుగుపెట్టిన తర్వాత లోకం వైపుకు చూస్తే ఆ నీకు వేసిన కంచిని ఆయన తీస్తాడు. సాతాను నీ కుటుంబంలోనికి ఏమవుద్ది? దొరబడుతుంది. శ్రమలు, ఇబ్బందులు ఎరకట్టాలి, భయంకరమైన పరిస్థితులు, తట్టుకోలేని పరిస్థితులు. అర్థమవుతుందా ప్రియ దేవుని పిల్లల? ఎప్పుడైతే నువ్వు ప్రభువుని అంగీకరించావో, బాప్తిసము పొందావో, నీ అధికారం అంతా ఆయన చేతిలో పెట్టావు. అర్థమవుతుంది? ఇప్పుడు ఆయన ఇష్టం వచ్చినట్లుగా నువ్వు నడవాలి, అంతేనా? ఇప్పుడు ఆయన కొరకు నువ్వు ఏం చేయాలి? ఎదురు చూడాలి. నేను వస్తున్నాను అన్నాడు. రెండో రాకడలో ఆయన రాబోతున్నాడు. తన దూతల సమూహముతో రాబోతున్నాడు. ఆ దూతల సమూహము బోరధ్వనితో మధ్యాకాశంలోనికి రాబోతున్నాడు. తన దూతల సమూహము భూమి మీదకి దిగినప్పుడు ఎవరు ఏ స్థితిలో ఉంటామో మనకు తెలియదు. ఏ స్థితిలో ఎలాగున్నా మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. అర్థమవుతున్నదా? అంటే ఈ వధువు సంఘమును తీసి మీకు అర్థమవుతుందా? అర్థమవుతుందని దేవుని స్తోత్రం చెప్పండి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మంచిది ప్రియులారా, ఈ పెండ్లి కుమారుడు వస్తున్నాడు అనేసరికి మనందరము సిద్ధపాటు కలిగి ఉండాలి. వధువు సంఘముగా ఉన్న మనం అందరము, రక్షణ పొందిన అందరము పెండ్లి కుమారుడు కొరకు ఎదురు చూడాలి.
ఆయన బాప్తిసము తీసుకున్నది మొదలుకొని ప్రియులారా ఆయన మనల్ని ఏ పరిస్థితుల్లో విడిచిపెట్టలేదు. అర్థమవుతున్నదా? విడిచిపెట్టలేదు. ఆయన సంరక్షించుతున్నాడు, మనల్ని పోషిస్తున్నాడు. ఆత్మీయతలోను ప్రతి విషయంలోనూ మనల్ని పోషిస్తున్నాడు ఆయన. ఒకనాడు రాబోతున్నాడు ఆయన. ఆయన వచ్చేసరికి మనం ఎలా ఉండాలంటే సిద్ధపాటు కలిగి ఉండాలి. అశ్రద్ధగా మాత్రం నువ్వు ఉండకూడదు. ఆదివారం ఒక్కరోజే కాదు. అపోస్తల కార్యాలు చూడండి ఒకసారి, దాన్ని పక్కన పెట్టి రెండో అధ్యాయము నలభై ఒకటి వచనం చూడండి. వాళ్ళు ఎలాగున్నారో చూడండి. నువ్వు పరలోకం వెళ్ళాలంటే క్రీస్తు రక్తంలో కడగబడ్డావు,
కాబట్టి కాబట్టి
ఒకరితో వివాహము చేయబడింది, కానీ ఆడికి సరిగ్గా కాపురం చేయకపోతే ఆడు ఏం చేస్తాడు? తీసుకెళ్ళి వాళ్ళ అమ్మ బాబుకి అప్పు చెప్పేస్తాడు, నీ కూతురికి నీకు దండం బాబు, పెళ్ళైనది మొదలుకొని ఇప్పుడు వరకు మాకు కూడే లేదు, అవునా కదా? ఇది పెళ్ళంలాగలేదు, ఇది ఇంకా పెళ్లి చేసుకున్నట్టే ఉన్నదని ఏం చేస్తాడు? తీసుకెళ్ళి వాళ్ళ అమ్మ బాబుకి అప్పచెప్పేస్తాడు. కానీ నువ్వు బాప్తీసం తీసుకున్నావు కానీ సన్నిధికి వస్తున్నావు కానీ తీరువి లేనట్లే ఉన్నావు, నువ్వు పుల్ల వ్యాపారం వెళ్ళి వచ్చినట్లే ఉన్నావు, వస్తున్నావు వెళ్తున్నావు అంతే. వాక్యం ఎందుకు చెప్పబడుతున్నదో, ఎందుకో ఏంటో ఏంటో అసలు ఆలోచన లేని పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు అశ్రద్ధగా. అలా ఉండొద్దు. అర్థమవుతున్నదా? ఆలోచించండి. ఏ ఎలా ఉన్నదంటే రెండు అధ్యాయం నలభై ఒకటి.
కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిసము పొందిరి.
కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు, అది ఏమిన్నవారు? ఏమిన్నవారు?
వాక్యం
వాక్యాన్ని అంగీకరించి
వాక్యమును విన్నవారు, అంగీక వాక్యమును అంగీకరించిన వారు ఏం చేశారంట?
అంగీకరించిన వారు
బాప్తీసం
బాప్తిసము పొందిరి.
బాప్తిసం పొందినప్పుడు ఏం చేశారంట?
ఆ దినమందు
ఆయనతో పాటు మేము ఉంటాము, సంఘముతో సావాసముతో ఎప్పుడు భయభక్తులు కలిగి మేము ఉంటామని వాళ్ళు అంగీకరించి క్రీస్తు నా సంరక్షకుడని అంగీకరించి ఆయన బాప్తిసం పొందిరి. ఎంతమంది?
ఇంచుమించు ఆ దినం ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడిరి.
ఇంచుమించు ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడింది. ఆ ఆ వీళ్ళు ఎలాగున్నారంటే అపోస్తులు బోధయందు, సహవాసమందు, రొట్టు విరుచుటి యందు, ప్రార్థన చేయుటి యందు ఎడతెగక యుండిరి.
వీరు అపోస్తుల బోధయందును అపోస్తుల బోధయందు సహవాసమందును రొట్టె విరుచుటయందును ప్రార్థన చేయడందును ఎడతెగకుండిరి యుండిరి.
దేవునికి స్తోత్రం.
అప్పుడు ప్రతి వానికి భయము కలిగెను.
అప్పుడు ప్రతి వానికి భయము కలిగింది. ఎందుకు భయం కలిగింది? అన్న ఆస్తులట్టిపోతారనే ఏంటి? ఎవరి యందు భయం కలిగింది?
దేవుడి
దేవుని యందు భయము కలిగింది. మరి మనకుందా భయం? నువ్వు బాప్తిసం తీసుకున్నది మొదలుకొని సేవకుడిని నియమించిన సేవకుడిని నియమించిన సంఘంలో ఎన్నిసార్లు నువ్వు ఆయన నియమించిన మరి కోటాలకి సెలెక్ట్ రెడీ అయ్యావు నువ్వు చెప్పోసారి. బాప్తిసం తీసుకున్నావు అంతే, ఆదివారం నువ్వు సరిగ్గా రావు, అవునా? వాళ్ళు ప్రతి దినము ఏం చేశారంట? ఏం చేశారంట?
ఎడతెగక అపోస్తుల బోధ యందు, సావాసమందు, రొట్టె విరుచుట యందు, ప్రార్థన చేయుట యందు ఎడతెగక ఉండేరి.
సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎడతెగక ఉండిరి.
ఇవాళ సందాలు ప్రార్థన అంటాను, సంఘం అందరూ వచ్చేయాలి మీరు పెందలకాడ ఏడింటికి అంటాను. మొన్నే కదయ్యా బాబు, ఆదివారం నుంచి లచ్చివారం చందాల దాకా మమ్మల్ని తినేసావు అనుకుంటారు కదా మీరు, అనుకుంటారు అనుకోరా? మనసులో ఉన్న మాట చెప్పండి. ఏ వాళ్ళంట పగల పనులకు వెళ్ళేవారంట, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేవారంట. కానీ సాయంత్రం ఎక్కడికి వచ్చేసేవారంట? సన్నిధికి కూడుకుంటాను వచ్చేసేవారంట. నలభై రోజులు ప్రార్థనలు జరిగింది. నాకు చాలా సంతోషం వేసుకొచ్చింది. అల్లిపోయి వండి వచ్చేస్తారు బాబు, వీళ్ళకి పాఠం తయారు చేసి ఉంచాలనుకునేవాడిని నేను. నలభై రోజులు కూడా నేను అసలు అశ్రద్ధగా లేని తెలుసా. వీళ్ళకి ఈ ఆలయం ఏం పెట్టాలి, ఈ ఆలయం ఏం పెట్టాలి, వీళ్ళకి అసలు అశ్రద్ధగా లేను నేను. కానీ వాళ్ళు కూడా ప్రతి దినము అశ్రద్ధగా లేకుండా సంఘములోను సావాసంలో ప్రార్థన యందు, పాటల యందు, వాక్యమందు ఎడతెగక ఉన్నారంట. ప్రతి వాడికి ఏం కలిగిందంట? భయం కలిగింది. ఆ భయం మనకేది? మనకేది ప్రియ దేవుని పిల్లలారా? ఆలోచించండి. కానీ క్రీస్తు రక్తంలో కడగబడిన నీవు చాలా జాగ్రత్తగా ఉండాలి. దాని గురించి చెబుతూ మత్తయి సువార్తలో పరలోక రాజ్యము దేనితో పోల్చాడంటే,
పరలోక రాజ్యము
పరలోక రాజ్యము
పరలోక రాజ్యము తమ డివిటీలను పట్టుకుని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్యకలను పోలి ఉన్నది.
తమ దివిటీలను పట్టుకుని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్యకలను పోలి ఉన్నది.
అంటే పది తమ డివిటీలు పట్టుకుని పరలోకము పెండ్లి కుమారుడు వస్తున్నాడు, ఆయన కొరకు ఎదురు చూచే పెం బుద్ధి కలిగిన కన్యకల వలె ఎదురు చూస్తున్నారంటే వాళ్ళు. ఎంతమంది అల్లా?
వీరిలో పది మంది, వీరిలో ఐదుగురు బుద్ధి లేని వారు.
ఏ ఎంతమంది అంటే అల్లా? పది మంది. ఆ వీరిలో ఐదుగురు బుద్ధి లేనో చూసారా అని చెప్పాడా? ఇందులో వీళ్ళందరూ బాప్తిసం పొందిన వారు, బాప్తిసం పొందిన కన్యకల గురించి చెప్తున్నాడు. అర్థం పెండ్లి కుమారుడు గురించి ఎవరు చూస్తారా? ఇప్పుడే చెప్పాను మీకు. పెండ్లి కుమారుడైన క్రీస్తు కొరకు వధువు సంఘం ఏం చేస్తుందంట? ఎదురు చూస్తుంది, ఎదురు చూస్తున్నది. ఇందులో కొందరు ఏమై ఉన్నారంట?
వీరిలో ఐదుగురు ఐదుగురు బుద్ధి గలవారు.
బుద్ధి లేని వారంట. ఐదుగురు బుద్ధి గలవారు, ఐదుగురు బుద్ధి లేనివారు. అంటే అంటే ఉపమానముగా చెప్పారు. కొందరు కొందరు సిద్ధపాటు లేరు, కొందరు సిద్ధపాటు కలిగి ఉన్నారు. అంటే కొందరు విశ్వాసము కలిగి ఉన్నారు, కొందరు విశ్వాసము లేనివారు.
లేని
కొందరు సిద్ధపడి ఉన్నారు, కొందరు సిద్ధపాటు కలిగి లేనివారు అంటున్నాడు. అర్థమవుతున్నదా? బాప్తిసం తీసుకున్నవాడు ప్రతివాడు పరలోకం వెళ్ళిపోతాడంటే మీ పిచ్చ. బళ్ళోకి వెళ్ళినోడు ప్రతివాడికి ఉద్యోగం వచ్చేస్తుందంటే మన అవివేకం, అవునా కదా? అందరూ కొందరు మట్టికి టీచర్ని పోలి ఉంటారు, అవునా కదా? కొందరు మట్టికి ఆ పాఠాలని వింటారు, ప్రయోజనాలు అవుతారు, రేపొద్దున ఉన్నతమైన స్థితిలో ఉంటారు. వెళ్ళిన ఆ క్లాసులో ఉన్న వారు అందరికి ఉద్యోగాలు వచ్చేస్తాయా? రావు. ఎందుకంటే కొందరు చదువుతారు, కొందరు చదవరు. అలా చర్చికి వచ్చిన ప్రతివాడు పరలోకి వెళ్ళిపోతాడు మన అవివేకం. వెళ్ళిపో వెళ్తారు. నువ్వేం చేయాలి? బాప్తిసము తీసుకున్నది మొదలుకొని చనిపోయే వరకు బోధ యందు, సావాసమందు, రొట్టు విరుచుటి యందు, ప్రార్థన యందు ఎడతెగక ఉండాలి నువ్వు.
ప్రార్థన ఎడతెగ ఎడతెగ
తెలిసింది, అర్థమైందా? పుల్ల వ్యాపారం వెళ్ళొచ్చేట్టు ఉండకూడదు. మీరు భయము కలిగి ఉండాలి. నువ్వు ఒక్కదాను ఒంటరిగా ఇంట్లో ఉన్నప్పుడు ఏం చేయాలి? నీకు ఆపదొస్తే తలుపు వేసుకుని మోకరించి ప్రార్థించి ప్రభు వెంటనే ప్రత్యక్షమవుతాడు, నీకు సమాధానం ఇస్తాడు. దేవుని స్తోత్రం. నమ్మకం ఉందా మీకు? అలా జరిగినాయా మీకు మేలు? దేవునికి స్తోత్రం. ఆలోచించండి. ఎవ్వరూ లేరు, ఒక్కదాని ఉన్నావు, నీకు భయం వేస్తుంది, అనారోగ్యం గురించో, అప్పుల బాధల గురించో, ఇబ్బందుల గురించో, రకరకాల గురించి ఒంటరిగా ఉన్నావు. నువ్వేం చేయాలంటే గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని మోకరించి రెండు చేతులు పైకి ఆకాశమందు ఆసీనుడై ఉన్నవాడు అదృశ్యంగా ఉన్న దేవుని వైపుకు నీ కన్నులెత్తి ప్రార్థన చేసినప్పుడు వెంటనే నీకు రిజల్ట్ వస్తుంది. దేవునికి స్తోత్రం. దేవుని స్తుతించండి. చూసారా, వస్తుంది అంటే నువ్వు ఆయన పని మీద లేవు, నువ్వు అంతే. నీకు రిజల్ట్ రాలేదంటే ఆయన పని మీద లేవు. అమ్మాయి చెప్పింది సాక్ష్యం, నాకెవరున్నా లేకపోయినా నా ప్రభు నాకు ఉన్నాడని నాకు ఒక ధైర్యము ఉన్నదని సాక్ష్యం చెప్పింది. అవును, ఆయనే నన్ను స్వస్థతపరిచాడని ఇక్కడ సంఘంలో మహిమపరిచింది ఆమె. దేవునికి స్తోత్రం. ఆలోచించండి ప్రియ దేవుని పిల్లలారా. ఆ చదవండి.
బుద్ధి లేని వారు తమ దివిటీలను పట్టుకొని తమతో కూడా నూనెను తీసుకుని పోలేదు.
బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకొని తమతో కూడా నూనెను తీసుకుని పోలేదు. ఎవరంట అలా?
బుద్ధి బుద్ధి గలవారు
బుద్ధి లేని వారు. ఆ నేనంటున్నానా, ప్రభు అంటున్నాడా? అంటున్నాడా? ఇంతకే నూనె విశ్వాసమే వీళ్ళు లేనిది.
విశ్వాసం.
వీళ్ళలో లేనిది ఏంటి? విశ్వాసం లేదు వీళ్ళను. ఆ ఏం చేశారంటే వీళ్ళ బుద్ధి లేని వారు తమ డ్యూటీలు
బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకొని తమతో కూడా నూనెను తీసుకుని పోలేదు.
తమతో కూడా నూనెని తీసుకుని పోలేదు. ఇలా అశ్రద్ధగా ఉన్నారు. వెళ్ళాము వచ్చాము అన్నట్లుగా ఉన్నారు కానీ ఏమాత్రము ప్రభువుని అంగీకరించిన వారిగా లేరేళ్ళు.
బుద్ధి గలవారు తమ దివిటీలతో కూడా సిద్ధులలో నూనె తీసుకుని పోయిరి.
బుద్ధి గలవారు తమ డ్యూటీలతో కూడా సిద్ధులలో నూనె తీసుకుని పోయిరి. ఆ పెండ్ల కుమారుడు ఆలస్యము చెయ్యగా అంటంట వారందరూ నిద్రించుతున్నారంట.
పెండ్లి కుమారుడు ఆలస్యము చేయగా వారందరూ వారందరూ కునికి నిద్రించుచుండిరి.